నమస్తే అండి. Welcome to our channel Kalyani Manoj. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? ఇంకా ఈరోజు వీడియో అయితే ఆమ్, కర్నూలు వచ్చేసాక, అంటే బేతంచెర్ల దగ్గరకండి వచ్చేసిన తర్వాత next day morning early morning
రేపేంది మరి?
రేపు వెళ్దురులే మళ్ళీ అంటుంది.
మేము ఓంకారేశ్వరం ఆ, శివాలయంకి
మళ్ళీ ఏంది?
ఇంక రేపు
వెళ్ళాలని చెప్పి
సాయంత్రం ఒకసారి
కుదరదు అని చెప్తున్నా.
అందరం రెడీ అయిపోయాము.
కర్నూలు వచ్చేటప్పుడైనా
ఉమ్.
దీనికి ముందు మేము నంద్యాల వెళ్ళిన వీడియో నేను పోస్ట్ చేశాను, దాని లింక్ ఇస్తాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఛానల్లోకి చూసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో అంతా చూస్తే బాగుంటుంది. ఆ గ్రీనరీస్ మొత్తం కొండ అంతా చాలా బాగుంటుంది వే అంతా. ఆ, నేనైతే ఏది స్కిప్ చేయకుండా, అంటే కట్ చేయకుండా మొత్తం ట్రావెల్ అంతా పెట్టాలి అనే ఉద్దేశంతో పెట్టాను. అండ్ ఇక్కడ నుంచి ఆ, మేము ఆ, నంద్యాల డిస్టిక్లో
ఊరికి దిగొచ్చు కదే,
ఉమ్.
ఉందండి ఇది ఓంకారేశ్వరం టెంపుల్, అక్కడికి వెళ్తున్నాం.
గదికి వచ్చినా పడదు.
ఇంకా ఈ దారిలో మనం టెంపుల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామా.
చేశారు.
ఇంకా ఇక్కడ ఆలయం పేరైతే సిద్ధేశ్వర ఆలయం అంటారు. అలాగే ఓంకార సిద్ధేశ్వర ఆలయం అని కూడా అంటారంటండి. ఇక్కడైతే పదమూడు రకాలతోటి భోజనం పెట్టారు. ఆహ్, మేము భోజనం చేసాం అక్కడ. అంటే మేము వెళ్ళేసరికి వన్ అయిపోయింది. అప్పుడు టెంపుల్ క్లోజ్ అయిపోయింది. సరేనని చెప్పేసి ఇంకా అక్కడ జరుగుతున్న అన్నదానం ఆహ్, భోజనం చేశాక తర్వాత మళ్ళీ త్రీకి గుడి ఓపెన్ అయింది.
ఏంది పొల్యూషన్ అంతలా కనపడుతుంది.
స్వామిని దర్శనం చేసుకొని వచ్చాము. అక్కడైతే హ్మ్, పదమూడు రకాలతోటండి అన్ని స్వీట్, అన్ని ఆహ్, కూరలు, పచ్చడి, అన్నం అలా అన్ని ర- పదమూడు రకాలతోటి మనకి ఆహ్, భోజనం అనేది పెడుతున్నారు అక్కడ.
ఇంత కరోనా వైరస్ మీద వచ్చేస్తున్నాయి.
అయితే ఈ భోజనం స్టార్ట్ చేసిన ఆయన పేరు ఆహ్, కాసినాయన అంటండి. ఈయనైతే మాత్రం మన
ఉమ్.
కళ్ళు మూసుకోమని మాట్లాడేది
నెల్లూరు జిల్లాలోనే బెడ్సుపల్లి అనే గ్రామంలో ఆయన జన్మించారంట. ఆయన మామూలు పే అసలు
ఎందుకని?
అంటే ఒకసారి చెవు కొండలు ఎక్కి దిగపని
పేరైతే కసిరెడ్డి. సో ఈయన పంతొమ్మిది వందల ముప్పై మూడులో
తిరుపతిలో కూడా అలాగే అన్న.
అదే
ఆహ్, అంటే ఈయనకి ఆధ్యాత్మికమైన ఆహ్, పద్ధతి అంటే ఆ ధ్యానాలు చేయడము, అలాగే ఈయనకున్న కొన్ని ఆధ్యాత్మికమైన కొన్ని ఆహ్, శక్తులు అంటారా, లేకపోతే ఇంకా ఏమైనా అవ అవనివ్వండి, అలాంటి వాటి వల్ల ఆ ప్రదేశానికి ఆయన ఇంకా తపస్సు చేసుకోవడానికి ఇంకా ఆ ప్రదేశానికి వెళ్ళారు.
ఒకసారి జీవితంలో
సో ఇంకా అప్పటి నుంచి ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టాలి అనే ఉద్దేశంతోటి ఆహ్, ఈ ఈయన ఈ అన్నదాన కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. అండ్ అట్లాగే ఇంకా ఆయనకున్న మహిమలు ఆహ్, అన్నీ చూసి ఆయన్ని క్రమేణా కాసినాయన అనేది పిలవడం మొదలుపెట్టారు ఇక్కడ వాళ్ళు. సో ఇంకా మెయిన్ టెంపుల్ అండి ఇక్కడ మీరు చూసేదంతా. టెంపుల్ రీచ్ అయిపోయాం కదా, ఇక్కడ కోనేరు అంతా ఉంది. అయితే మనం ఇంకా గుడి యొక్క ఆహ్, చరిత్రకు గనక వస్తే ఇక్కడ ప్రతిష్ఠించిన శివుణ్ణి సిద్ధేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించింది చాలా వందల ఏళ్ల క్రితం అండి. అయితే ఇక్కడ ఒక హ్మ్, సిద్ధేశ్వరుడు అనే ముని ఇక్కడ అంటే ఈ ప్రాంతంలో తిరుగుతూ స తపస్సు చేసుకోవడానికని ఈ ప్రాంతానికొచ్చినప్పుడు ఈ ప్లేస్‌లో ఇప్పుడు మనకి గుడి ఉన్న ప్లేస్‌లో ఓం అనే శబ్దం, ఓంకారం అనే శబ్దం వినిపించింది. సో, అందుకని చెప్పి ఇక్కడ ఆహ్, సరే ఇదే అంటే ఓం అంటే మన హిందువులకి అది చాలా ఆది శబ్దం గదా! అందుకని చెప్పేసి ఇంకా ఇదే మంచి స్థలం అని చెప్పి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇంకా ఆయన తపస్సు చేయడం అనేది అక్కడ మొదలుపెట్టారు. ఇంగ అట్లాగే ఇక్కడే పంచబుగ్గ, ఈ కోనేరు పేరంటే పంచబుగ్గ కోనేరు. సో, ఇక్కడ ఆహ్, శివుడు విగ్రహంని ఆ సిద్ధేశ్వరుడు అనే ముని ప్రతిష్ఠించాడు కాబట్టి సిద్ధేశ్వరుని ఆలయం అని కూడా సిద్ధేశ్వరుడు అని పిలుచుకుంటారు ఇక్కడ. ఓంకార సిద్ధేశ్వరుడు అని చెప్పి. అండ్ ఇంకా నెక్స్ట్ ఇక్కడ వ్యాస మహర్షి వాళ్ళు అశ్వత్థనారాయణ స్వామిని ప్రతిష్ఠించాడు. అశ్వత్థనారాయణ స్వామి అంటే ఎవరో కాదు, ఆంజనేయ స్వామి. సో, ఇంకా ప్రతిష్ఠించాక ఆంజనేయ స్వామి ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. ప్రతి ఆహ్, క్షేత్రానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటారు. పురాణాల ప్రకారం మనకేంటంటే ఖచ్చితంగా ఆహ్, వైస్ ఆహ్, వైష్ణవ ఆలయాలకి ఆహ్, శివుడు క్షేత్రపాలకుడుగా, శైవ ఆలయాలకి అంటే శివక్షేత్రాలకి వైష్ణవ పరంపర ఆహ్, క్షేత్రపాలకులుగా ఉంటారని చెప్పి మనకి ఒక పురాణాల్లో ఉంది. సో, ఇక్కడైతే ఏ నాగప్రతిమలు అన్నీ ఉన్నాయి. సో, అక్కడంతా మేము దీపం పెట్టడం అది జరుగుతుంది. చూసారు కదా! ఇదైతే ఆహ్, అక్కడ పూజారి గారు చెప్పేటప్పుడు విని నేను చెప్పాను.
పట్టుకుందిరా అంటే అవన్నీ తెచ్చుకోలేదు కదా మనం.
అండ్ వాళ్ళ నోటితోనే వీడియో రికార్డ్ చేపిద్దామంటే అప్పుడు వాళ్ళు అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కనీసం ఆడియో, వీడియో ఏది ఆహ్, రికార్డ్ చేయనీయలేదు.
పసుపు పాలు తులసి తెచ్చుకోలేదు. ఎందుకు సామాన్లు
అంత స్ట్రిక్ట్‌గా ఉన్నారు గర్భగుడిలో. అండ్ బయట కూడా చేయనీయలేదు.
ఆన్లోనే పెట్టుకున్నాను, ఆన్లోనే పెట్టుకున్నాను.
సో, అందుకని కేవలం వాళ్ళు చెప్పింది విని చెప్పాల్సొచ్చింది. అండ్ ఇంకొక విషయం ఏందంటే పూజారి గారు చెప్పింది, అక్కడ ఓం అనే శబ్దం చాలా కాలం వరకు వినిపిస్తూనే ఉంది. కానీ ఎప్పుడైతే ఈ క ఆహ్, ఈ పాపాలు అన్నీ పెరిగిపోయాయో ఆహ్, ఇంకా అప్పటినుంచి అంటే ఇదొక ఎవరు నమ్ అంటే అంతే గదా!
ఎందుకని గాలి వస్తుంది కదా గాలి.
ఇక్కడ ఏదో జరుగుతుంది అంటే ఎవరు నమ్మరు. ఈ సైన్స్ ఇదంతా డెవలప్ అయ్యాక. సో, ఇలా అరాచకాలు ఇలా అన్నీ ఆహ్, ఎక్కువ అయ్యేటప్పుడు మనకి చూడండి ప్రతి శైవ క్షేత్రం అంటే శివుడు ఉంటే అమ్మవారు ఉంటారు ఖచ్చితంగా. కాకపోతే పక్క పక్కన ఉంటారు. అమ్మవారు గూడా ఉంటారు. సో, ఇంకా ఓంకారం అనే శబ్దాన్ని ఆపడం ఆహ్, ఆహ్, ఆపేసేయాలి అని జెప్పి ఒక మ ఆ మహర్షి అడిగినప్పుడు అంటే ఈ శబ్దాన్ని ఆపడం నా వల్ల కాదు అనంటే ఇంకా అమ్మవారిని ప్రార్థిస్తాడు ఆ మహర్షి.
మీ అమ్మలా కొంచెం అన్నా పాపలు అంత కాకపోయినా కొంచెం అన్నా ఉంది.
ఇంకా అమ్మవారు వచ్చి ఈ శివుని ఆహ్, అది బొత బొటన వేలుతోటి ఇట్లా పెట్టేసేసి ఆమె శక్తితోటి ఆ ఓంకా ఓం అనే శబ్దాన్ని ఆహ్, వినిపించకుండా, ఎవరికి వినిపించకుండా ఉండేలాగా చేసి ఇంకిక్కడే ప్రతిష్ట ఆ అమ్మవారు కూడా ఇక్కడే ఆహ్, ఆమె ప్రతిష్ఠిస్తారు. సారీ, ఆమె కొలువైపోయారు ఇంకిక్కడే స్వామివారిని కళ్ళజేసి. అందుకనే మనకి గనక గమనిస్తే ఇక్కడ శివాలయంలో శివునికి ఆ వేలి ముద్ర అనేది కనిపిస్తుంది అని చెప్పేసి పూజారి గారు చెప్పారు.
యశ్వంత్ వీళ్ళు ముగ్గురు చూడు ఎలా పడుకున్నారు.
సో, ఇదైతే ఇక్కడ పూజారి వల్ల తెలుసుకున్నాం.
ఆ?
ఇంక నుంచి వీడియో ఫన్నీ ఫన్నీగా జరుగుతుంది. అండ్ అట్లాగే గుడి ప్రాంగణం అదంతా చూపించబడుతుంది. సో, ప్లీజ్ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
ఆ, టైటిల్ తీసావు కదా.
అంటే మరి క్లారిటీ వచ్చిందో లేదో చూడలేదు.
హలో, ఇది చూడండి ఒకసారి. మళ్ళీ ఏం చేసావు? సెల్ఫీయా? ఉండు చెప్పాలిగా, నేను వీడియో అనుకున్నా. అందరు నిలబడు దీంట్లో దీబావా సెల్ఫీ.
ఇక్కడే చేయాలంటే అవి రైస్ బాయిలర్స్ అయ్యి
రైస్ బాయిలర్సా?
రైస్ దాంట్లో వేసి వాటర్ అది ట్యాప్లు ఉన్నాయి, అటు ఇటు ట్యాప్లు పట్టేస్తారు, వాటర్ పట్టేస్తారు ఆ ట్యాపుల్లో పెట్టేస్తే అది బాయిల్ అయ్యి గంజి వచ్చేస్తుంది. ఇది నూనె.
ఇక్కడ ఏముంది? ఆ అమ్మవారు అన్నపూర్ణ.
ఎక్కడ?
రెండు దారాలతోటి. ఈ గుడి విశిష్టత తెలుసావా? ఈ గుడి గురించి ఏమన్నా తెలుసా మీకు? గుడి గురించి చెప్తారా ఏమైనా? తెలుగు రాదా?
మనం బండ
అదే అనుకుంటున్నావా కళ్యాణి?
ఏమని కాదత్తా.
అదే అనుకుంటున్నావు అంట.
అంటుండ్రు అంత మెత్తకుంటే హుషారుగా కదా, యాక్షన్ వేసుకుండాల.
బలం
చెరుకు తింటావా?
బాగా వస్తున్నానా? కెమెరా వస్తున్నానా?
వాయిస్ కూడా ఉంచేస్తా నీ.
అందరు బాగా చెరుకులు తినేది పెట్టిన ఆయన.
కెమెరామెన్ చూడు ఎంత షూటింగ్ చేస్తున్నాడు, నీదే వచ్చింది.
అమ్మ మా చె బక్క చెల్లెలు కూడా తింటుంది.
పండు ఊడగొట్టుకుంటే ఊడగొట్టుకోలే, ముందర పండు ఊడగొట్టుకో కట్టించా.
తినమ్మా.
ఒకటి పైది ఈ పైన వచ్చింది కదా అదొకటి.
చెప్పటానికి మాటలు బాగుంటాయి.
అదే ముందర పలుకుతాను కొరుకుతుంది సైడ్ కొరకాల.
కొరకమ్మ ఏం కాదు కానీ కొరక పక్కన ఇట్లా నాన్న చెరుకు పక్క ఇట్లా పెట్టి
సైడ్
అదంతా తీసేసి
నువ్వు తినలేదు ఏం యశ్వంత్?
తింటారు.
ఇదే ఓ తీపి ఉంటది.
చాక్ తీసుకొని తాత ఇది భలే చేస్తాడు తెలుసా, మొత్తం నీట్గా చించుతాడు అని
చెరుకులు తింటున్న పిల్లల్ని పెట్టి
పెట్టాల్సింది అత్తే, వాడికి తీయాల్సిన వరకే వాడిది. క్లైమేట్ అయితే భలే ఉందబ్బా.
అక్క దీన్ని మెష్ తో చేయాలి, దీనికి డెంటల్ ప్రాబ్లం వచ్చింది.
ఆ పక్క బాగుంటది ఇంకా.
మరి ఇటు ఇటు తీసుకొచ్చారు.
హైట్ ఉంటాయి చెట్లు వస్తాయి.
వన్ మినిట్ వచ్చిందా?
తింటున్నా తిన్నా.
ఇప్పుడు సైడ్ సైడ్ వీళ్ళని తినే వాళ్ళని చూస్తే మనకు నీరసం వచ్చింది.
మీ వయసులో మేము పచ్చిపేట దొరికితే పదహారు రూపాయలు సాట వరకు
హలో బాయ్.
సరే బయటికి పోయి.
చూసారు కదా ఎంత సరదా సరదాగా జరిగిందో. అండ్ అట్లాగే స్వామివారి ప్రసాదం అది కూడా తీసుకున్నాము, కానీ అదైతే నేను షూట్ చేయలేకపోయాను. అక్కడైతే పదమూడు రకాలతోటి భోజనం పెట్టడం అనేది జరిగింది. అండ్ అట్లాగే ఇప్పుడు దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి మాత్రం నేను చాలా వరకు ఏ గుళ్ళల్లో గర్భగుళ్ళో చాలా వరకు నేను అంటే వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నేనైతే తీనండి. ఎందుకంటే మనం అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ అనుకోండి, లేదా ఒక దైవ బలం ఉందని మనం నమ్ముతాం కాబట్టి గర్భగుళ్ళ వరకు నేను మ్యాక్సిమం నేను తీయను ఎప్పుడు వీడియో. ఇంకా అక్కడ ఎలా అందరూ తీసుకుంటూ ఇంకా అక్కడ అంటే ప్రతిష్ఠించిన వాటి దగ్గర అయితే అంటే స్వయంభూల ఎన్నో వందల వేల చరి చరిత్ర గల గుళ్ళు ఉంటాయి కదండి, చాలా మహిమ గల ఉంటాయి. సో మనం అది నమ్మినప్పుడు మనం అలా గర్భగుళ్ళో అలా వీడియో తీయలేము. ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి దర్శించుకుంటే మంచిది. కానీ కొంత కొంతమంది తీస్తుంటాడు, అలా అయినా చూడొచ్చు. కానీ ఇక్కడ నేను ఆ గుడి ప్రాంగణం అంతా అయితే వీలైనంత వరకు తీశాను. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఏ ఏడు గుర్రాల మీద ఇలాగా లోపల బయట అట్లా రథం మీద ఉన్నట్టు అట్లా కట్టారు అక్కడ, చాలా బాగుంది. అండ్ ఇందాక చూసారు కదా అందరు ఎంత చక్కగా అమ్మవారిని స్మరిస్తూ ఆ వంట చేయడం కానీ పూలు కట్టడం కానీ అన్నీ ఎంత బాగా చేస్తున్నారో అదంతా ఆ కిచెన్ అదంతా చూసారు కదా. అండ్ అక్కడే ఆ వంటశాలలోనే అన్నపూర్ణ దేవిని అండ్ అక్కడ మనం కాసిన ఆయన అదే అసలు ఆ భోజనం అంతా ఈ అన్నదానం పెట్టే ఆలోచన ఉండి అక్కడ చేసిన సత్రం చేసిన ఆయన ఫోటో కూడా మనం చూసాము, ఆయనే కాసిన ఆయన. సో ఇదంతా ఈ గుడి ప్రాముఖ్యత. ఇంకా మీకేమన్నా ఈ గుడి గురించి తెలుసా? మీరు ఈ గుడిని దర్శనం చేసుకున్నారా? అలా అయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మీకు ఈ గుడి దగ్ గుడి గురించి ఇంకేమేమి విశేషాలు తెలుసో అది కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అయితే అక్కడ వాతావరణం అయితే చుట్టూరు పచ్చని చెట్లు, అంతా అడవి ప్రాంతం.
ఏదైనా అర్థం కాకపోతే నాకు చెప్పు, చెప్తాను
చాలా బావుందయితే. ఆహ్, ఇంతకుముందు ఇంకా మంచిగా ఉండేదంట ఇది కోనేరు. సో, ఈ కోనేరులో ఈ కోనేరులోనే నేను చెప్పాను కదా!
అక్కడ ఇసిరే నాన్న, అక్కడ ఇసిరే, ఇక్కడ వేస్తున్నా.
పంచబుగ్గ అనే కోనేరని. స్వామివారికి నిత్యం అభిషేకం అది చేసేవాళ్ళు.
ఆ?
అప్పుడు స్టార్టింగ్ సిద్ధేశ్వరుడు ఈ ఆయన ప్రతిష్ఠించినప్పుడు ఈ కోనేరు నీటితోనే స్వామివారికి అభిషేకాలయి చేసేవాళ్ళు.
బిక్కోలు బిక్కోలు ఇంకా అవసరం లేదు. బిక్కోలు రైట్కి పోతావు అంటే బిక్కోలు హైవే టచ్ అవుతుంది.
సో, కానీ ఇప్పుడు ఇలా అయిపోయింది.
ఇంకా అదే బిక్కోలు హైవే టచ్ అవుద్ది, చక్కగా పోతావు సామర్లకోట
ఇంకా ఇదండి ఈ గుడి విశిష్టత.
నానా ముందు కొంగకు.
సామర్లకోట రైట్కి పోతావు. ఇది
మీరు కూడా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి, ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.
ఏముంది?
ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో మంచి వీడియోస్ నేను పోస్ట్ చేస్తాను. ప్లీజ్ వీడియో అంతా చూడండి తప్పకుండా.
ఏ దూరంగా ఉండండి అమ్మా,
ఇంకా నెక్స్ట్ ఇంకా మేము ఏమేమి చూసాము అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్‌లో నేను పోస్ట్ చేస్తాను తప్పకుండా.
దూరంగా ఉండేయండి.
Thank you so much for watching. Please like, share, subscribe. ఇంకా మేము ఇప్పుడైతే రిటర్న్ అయిపోయాం. ఇది నంద్యాల మీదుగా ఇంకా బేతంచెర్ల వెళ్ళిపోవాలి. So, thank you so much. Keep smiling all.